పెన్షన్ పెంచాలి. అదే సమయంలో ప్రతిపక్ష నాయకుడు పెన్షన్ పెంచే విషయంలో ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టడంలో కూడా మౌనం వీడాలి. పెన్షన్లు పెంచడం జరగకపోతే ఖచ్చితంగా revanthreddy గారి సర్కార్ రాజకీయంగా మూల్యం చెల్లించక తప్పదు. ఆ పరిస్థితులు కొని తెచ్చుకోవద్దని చెప్పి నేను ముఖ్యమంత్రి revanthreddy గారికి ఆయన నియోజకవర్గమైన కొడంగల్ నుంచే గుర్తు చేస్తున్నా, హెచ్చరిస్తున్నా. పక్క రాష్ట్రంలో రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ చాలా లోటుగా ఉంది. ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే తెలంగాణ చాలా విషయాల్లో మెరుగైన పరిస్థితిలో ఉంది. చాలా విషయాల్లో లోటు ఎదుర్కొంటున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ప్రస్తుత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి హామీ ఇచ్చిన రోజు నుంచే ఆయన 6,000 పెన్షన్ వికలాంగులకు ఇస్తున్నాడు, 4,000 పెన్షన్ వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు, ఇతర పెన్షన్దారులకు ఇస్తున్నాడు. కండరాల క్షీణతతో బాధపడుతున్న వాళ్లకు 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు. ముందుగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది, ఆ తర్వాతనే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో 2024లో హామీ ఇస్తే హామీ ఇచ్చిన రోజు నుంచి అమలు చేస్తున్న అక్కడి ప్రభుత్వాన్ని చూసి కనీసం నేర్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు కాలేజీలోనే నేను చదువుకున్నానని చెప్పి టీడీపీతో చంద్రబాబు నాయుడు గారితో ఉన్న అనుబంధం గుర్తు చేసుకోవడమే కాదు, ముఖ్యమంత్రి అక్కడ పెన్షన్దారుల పట్ల ఎంత మానవత్వంతో ఆలోచిస్తున్నాడో ఆయనను చూసి నేర్చుకోవాలని చెప్పి revanthreddy గారికి నేను గుర్తు చేస్తున్నాను. నేను ఈ విషయంలో 20 నెలలు గడిచిన మీరు ఈ నెలలో ఓట్లేయండి, అధికారం వచ్చిన నెల రోజుల నుంచే.